చేయించే మరాఠీ పురోహితుడు మొదలు మీ కండ్లకు నీళ్లు పెట్టుకోండి అంటాడు. అయ్యా అట్లనవద్దు, శుభమా అంటూ పూజ చేస్తుంటే కళ్ళకు నీళ్లు పెట్టుకోవడమేమిటి? ఈ సందర్భాన మేం అర్థం చేసుకుంటాం, కానీ ఇంకో సందర్భంలో దీని అర్థం వేరే అవుతుంది. తెలుగులో ఎట్లా అనాలో తెలియని మీరు ఇటువంటి తెలుగులో ఎందుకు చెప్తారు? మాకు మరాఠీ వచ్చు కదా, మరాఠీలో చెప్పండి అంటాను. కానీ అతడు వినడు. మధ్యలో కూషష్టి చేరుస్తాడు. అది కొంత నయమే. కళ్ళనీళ్ళు పెట్టుకోండి అనడు. ఇది టంకసాల బయట తయారైన నకిలీ నాణెం. వరంగల్లులో కూరగాయలమ్మే స్త్రీల మాటల్లోనూ ఎక్కడో ఒక అచ్చమైన తెలుగు నుడి వినిపిస్తుంది. ఏ ప్రాంతంలో అయినా అసలైన భాష ఆడవాళ్ల నోటనే వినగలం. ఉర్దూ మాట్లాడే ముస్లిం స్త్రీలు ఇల్లు దాటి వెళ్ళని వాళ్ళు. రాజమహల్లో ఉండే బేగాముల భాష శుద్ధమైందని అప్పటి విద్వాంసుల అభిప్రాయం. అందుకే పొల్యూట్ కాని ఉర్దూను బేగమాతి జుబాన్, మహల్లాతి జుబాన్ అనేవాళ్ళు. మా చిన్నతనంలో ఆగా సాహెబ్ అనే ఉర్దూ ప్రొఫెసర్ నిజాం కాలేజీలో పనిచేసేవారు. అతని పేరు ఆగా హైదర్ హుసేన్ అనుకుంటానే కానీ గట్టిగా అనలేను. అతడు గంటలు గంటలు ఢిల్లీ బేగమాతి జుబాన్లో ప్రసంగించేవాడు. ఈ పేరాలోని అర్థము ఒకసారి చూసినట్లయితే, డాక్టర్ సామల్ల సదాశివ గారి వారి ఊరిలో పూజలు చేసే ఒక మరాఠీ పురోహితుడు ఉండేవాడు. అతడు మొదలు మీ కండ్లకు నీళ్లు పెట్టుకోండి అని అన్నప్పుడు కవి, అయ్యా అట్లా అనవద్దు, శుభమా అంటూ మీ దగ్గరికి పూజ చేయించుకోవడానికి వచ్చినప్పుడు కళ్ళకు నీళ్లు పెట్టుకోవడం ఏమిటి అని అట్లా అని దాని అర్థము మరి వేరే వస్తుంది. మీకు తెలుగు రానప్పుడు మరాఠీ భాష వచ్చు కదా, మరాఠీ భాషలోనే మాకు చెప్తే బాగుంటుంది, మాకు మరాఠీ వచ్చు కదా అని చెప్పినప్పుడు అతడు ఇంకా వినకుండా మరి మధ్యలో మాట్లాడుతున్నప్పుడు కూషష్టి చేర్చి మాట్లాడుతున్నాడు.
కు అనే ప్రత్యయము షష్ఠి విభక్తికి చెందినది. అట్లా కు అనే షష్ఠి చేర్చకుండా దాని అర్థము పూజ చేయించుకోవడానికి రాగానే, రావడంతోనే ఎట్లా దాని అర్థం ఎలా ఉంటుందంటే, రావడంతోనే కళ్ళకు నీళ్లు పెట్టుకోండి, డైరెక్ట్గా కళ్ళకు నీళ్లు పెట్టుకోండి అని అర్థం వస్తుంది. కు షష్ఠి చేర్చకుండా మాట్లాడితే కళ్ళకు నీళ్లు పెట్టుకోండి, అతను ఇంకా కు షష్ఠి చేర్చి మాట్లాడుతున్నాడు, మొదలు మీ కళ్ళకు నీళ్లు పెట్టుకోండి అని. మరి దీనిని కవి ఏమన్నాడంటే, టంకసాల బయట తయారైన నాణ్యం లాంటిది ఈయన మాట్లాడే తెలుగు అని చెప్తున్నాడు. మరి టంకసాల బయట తయారైన నాణాన్ని ఎవరైనా మరి దానికి విలువ ఇస్తారా అంటే దానికి విలువ ఉండదు. చివరికి ప్రభుత్వము దాన్ని జప్తి చేస్తుంది. ఆయన మాట్లాడే మాటలకు ఎవరైనా మెచ్చుతారా అంటే ఎవరు మెచ్చరు అని అర్థము. వరంగల్లో కూరగాయలమ్మే ఆ స్త్రీల మాటల్లో ఎక్కడో ఒక్కడ తెలుగు అచ్చమైన తెలుగు నుడికారము వినిపిస్తుంది అంటున్నాడు కవి. మరి తెలుగు నుడికారం అంటే ఏంటంటే మాట ఎందలి చమత్కారం. ఆ ప్రాంత ప్రజల ఆచార వ్యవహారాలలో నుంచి మరి ఉద్భవిస్తుంది నుడికారం. ఆ ప్రాంత ప్రజల ఆచార వ్యవహారాలలో నుంచి ఉద్భవిస్తుంది నుడికారం. ఏ ప్రాంతంలోనైనా అసలైన భాష ఆడవాళ్ళ నోటి నుండే వినగలం అంటున్నాడు కవి. మరి ఆడవాళ్ళ నోటి నుంచే అసలైన భాష వినగలం అంటే అర్థం ఏమిటి అంటే, ఈ ఆడవాళ్ళు ఇల్లు దాటి ఎక్కువ బయటికి పోరు, ఎవరితోటి మాట్లాడరు. అంటే వాళ్ళ మాటలు కలుషితం కాకుండా ఉంటాయి, అచ్చమైనటువంటి ఆ భాషలోనే మాట్లాడతారు. ఇక్కడ కవి ఉర్దూ భాషను కూడా యాది చేసుకొని ఉర్దూ మాట్లాడే ముస్లిం స్త్రీలు ఇల్లు దాటి వెళ్ళని వాళ్ళు, రాజమహల్లో ఉండే ఆ బేగాముల భాష కూడా శుద్ధమైందని అప్పటి విద్వాంసులు మరి అభిప్రాయం. అంటే పొల్యూట్ కాని ఉర్దూను, పొల్యూట్ కాని కలుషితం కాని ఉర్దూను ఏమంటారంటే ఉర్దూలో బేగమాతి జుబాన్ అని, మహెల్లాతి జుబాన్ అనేవాళ్ళు. ఇక్కడ డాక్టర్ సామల సదాశివ గారు తన చిన్నతనంలో ఉన్నటువంటి ఉర్దూ ప్రొఫెసరు ఆ నిజాం కాలేజీలో పనిచేసేవాడట. అతని పేరు ఆగా సాహెబ్ అతని పేరు.
ఇతను ఎక్కువగా గంటలు గంటలు ఢిల్లీ బేగమాతి జుబాన్లో ప్రసంగించేవాడని చెప్తున్నాడు కవి. ఢిల్లీలోని బేగమాతి జుబాన్లో గంటలు గంటలు ప్రసంగించేవాడు. నెక్స్ట్ పేరా, వరంగల్ తెలుగు గురించి మాట్లాడుతున్నాను కదా. ఒక సంవత్సరం పెద్ద కాళోజీ వర్ధంతి సభలో పాల్గొన్నాను. సాధారణంగా కాళోజీ ఇంట జరిగే వర్ధంతి జయంతి సభల్లో పాల్గొనేవాణ్ణి. నాకు పిలుపు వచ్చేది, లేదా నేనే వెళ్ళేవాణ్ణి. ఆ సభల్లో చిన్నపాటి కవి సమ్మేళనం, చిన్నపాటి ఉర్దూ ముషాయిరా, కొన్ని ప్రసంగాలు జరిగేవి. తర్వాత అక్కడి ఇద్దరో ముగ్గురో గాయకులు వాయిద్యాల మీద షాద్ గజళ్ళు వినిపించేవారు. పెద్ద కాళోజీ ఉర్దూ కవి, కలం పేరు షాద్. నేను వెళ్ళేటప్పటికీ సాహితీ మిత్రమండలి కవులు తమ కవితలు వినిపిస్తున్నారు. ఆ సాహిత్య సభకు రిటైర్డ్ డిప్యూటీ కలెక్టర్ అధ్యక్షులై ఉన్నారు. వారెవరో నాకు తెలియదు. అక్కడ అందరూ తెలుగు విద్వాంసులుండగా, అందరూ యూనివర్సిటీ ఆచార్యులుండగా ఒక రిటైర్డ్ రెవెన్యూ ఆఫీసర్ అధ్యక్షత వహించమేమిటి అనుకున్నాను. కాళోజీలకు ఆప్తుడేమో అనుకున్నాను. రెవెన్యూ వాళ్లకు తెలుగు సాహిత్య సభల్లో అధ్యక్షత వహించే అర్హత లేదనుకునేవాణ్ణి కాను. ఉత్తమ కవితలు, కథలు రాసిన రెవెన్యూ, పోలీస్ శాఖల ఆఫీసర్లను ఈ యాది శీర్షిక కిందే ప్రస్తావించి ఉన్నాను. నేను ప్రస్తావించని వాళ్ళు అనేకులు. అందుకే కవి సమ్మేళనం తర్వాత అధ్యక్షుల వారు లేచి మాట్లాడినారు. అచ్చమైన వరంగల్ ప్రాంతీయ తెలుగులో సంస్కృత పదాలనంతగా ఆశ్రయించకుండా, ఇంగ్లీష్, ఉర్దూ పదాల జోలికంతగా వెళ్లకుండా తమ మనసులోని భావాలను వెల్లడించినారు. తర్వాత నన్ను మాట్లాడమన్నారు.
అధ్యక్షుల వారి కల్తీ లేని తెలుగు విన్న తర్వాత తెలుగులో మాట్లాడే సాహసము చేయలేను, ఉర్దూలో మాట్లాడతాను అని మాట్లాడే నాలుగు మాటలు ఉర్దూలోనే మాట్లాడినాను. ఈ పేరాలోని అర్థము ఒకసారి చూసినట్లయితే ఇక్కడ కవి వరంగల్ తెలుగును యాదికి చేసుకుంటూ ఒక సంవత్సరము పెద్ద కాళోజీ వర్ధంతి సభలో పాల్గొన్నానని చెప్తున్నాడు. సాధారణంగా పెద్ద కాళోజీ ఇంట వర్ధంతి జయంతి సభల్లో పాల్గొనేవాణ్ణి. వర్ధంతి అంటే చనిపోయిన రోజు, జయంతి అంటే మరి పుట్టినరోజు అని అర్థం. కవికి డాక్టర్ సామల సదాశివ గారి కవికి ఆ వర్ధంతి జయంతి సభల్లో పాల్గొనడానికి పిలుపు వచ్చేది. పిలుపు వచ్చినా రాకున్నా నేను వెళ్ళేవాణ్ణి అని చెప్తున్నాడు కవి. అక్కడ కవి సమ్మేళనం, ఒక చిన్నపాటి కవి సమ్మేళనము జరిగేది. ఆ కవి సమ్మేళనంలో మరి ఎంతోమంది తెలుగు కవులు, విద్వాంసులు, ఇతర భాషల యొక్క కవులు, విద్వాంసులు మరి పాల్గొని సాహిత్యానికి సంబంధించినటువంటి మరి విషయాలు పైన చర్చించుకునేవాళ్ళు. పెద్ద కాళోజీ ఉర్దూ కవి. అతని యొక్క కలం పేరు షాద్ అని అర్థం. అతని కలం పేరు షాద్. ఈ యొక్క కవి సమ్మేళనానికి, ఆ సాహిత్య సభకు ఒక రిటైర్డ్ అయిన డిప్యూటీ కలెక్టరు ఆ సభకు అధ్యక్షుడిగా ఉన్నారు. మరి ఆయన ఎవరో నాకు తెలియదు అంటున్నాడు కవి డాక్టర్ సామల సదాశివ గారు. అక్కడ అందరూ తెలుగు విద్వాంసులు ఉన్నారు, మరి యూనివర్సిటీ ఆచార్యులు కూడా ఉన్నారు. ఆ యొక్క సాహిత్య సభలో ఎంతోమంది యూనివర్సిటీ ఆచార్యులు ఉన్నారు, తెలుగు విద్వాంసులు ఉన్నారు. ఒక రిటైర్డ్ అయిన రెవెన్యూ ఆఫీసర్ అధ్యక్షత వహించడం ఏమిటి ఆ సభకు అని తన మనసులో అనుకున్నాడట మరి డాక్టర్ సామల సదాశివ గారు. ఒకవేళ కాళోజీలకు దగ్గరి బంధువేమో కాబట్టి ఆ సభకు అధ్యక్షత వహించాడు అని అనుకున్నాడు. ఆ కవి సమ్మేళనంలో అందరూ మాట్లాడినాక మరి ఒకసారి ఈ యొక్క అధ్యక్షత వహించినటువంటి రెవెన్యూ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళు మాట్లాడినారు. అచ్చమైన వరంగల్ ప్రాంతీయ తెలుగులో మరి సంస్కృత పదాలను ఉపయోగించకుండా, ఈ ఇంగ్లీషు ఉర్దూ పదాల జోలికి వెళ్లకుండా తన మనసులోని భావాలను వెల్లడించినారు ఆ రిటైర్డ్ అయినటువంటి రెవెన్యూ ఆఫీసర్. అచ్చమైన వరంగల్లు ప్రాంతీయ భాషలో మాట్లాడాడు. మరి ఇతర భాష పదాలను ఉపయోగించకుండా అచ్చమైన మరి వరంగల్లు తెలుగు, మరి తెలుగులో ఆయన మాట్లాడినారు. తర్వాత డాక్టర్ సామల సదాశివ గారిని మాట్లాడమని కోరినప్పుడు అధ్యక్షుల వారు కల్తీ లేని తెలుగు విన్న తర్వాత మరి నేను ఆ తెలుగులో అలా మాట్లాడడము, మరి ఆ సాహసము నేను చేయలేను అని చెప్పి ఏదో ఉర్దూలో మాట్లాడతాను అని నాలుగు మాటలు ఉర్దూలోనే మాట్లాడినారట మరి డాక్టర్ సామల సదాశివ గారు. ఈ పాఠంలోని మూడో భాగంలో కవి ఒక మాట అన్నాడు. వరంగల్ తెలుగును టంకసాలలో తయారైన నాణ్యం లాంటిది అని చెప్పాడు. టంకసాలలో తయారైన నాణ్యానికే విలువ ఎక్కువ అంటే వరంగల్ తెలుగు కూడా కల్తీ లేని తెలుగు. ఇక్కడ ఆ యొక్క రెవెన్యూ ఆఫీసరు మరి కల్తీ లేకుండా మరి అచ్చమైన మరి వరంగల్ తన ప్రాంతీయ తెలుగు భాషలోనే మాట్లాడినాడు ఆ యొక్క రెవెన్యూ ఆఫీసర్. ఆయన మాటలు మరి టంకసాలలో తయారైన నాణెం లాంటివి అని మనము అర్థం చేసుకోవాలి. నెక్స్ట్ పేరా, అధ్యక్షుల వారిలాగే కల్తీ లేని వరంగల్లు తెలుగు మాట్లాడే ఆచార్యులు కొందరున్నారక్కడ, ఇతరులు ఉన్నారు. వార్తాపత్రికలో కొన్నాళ్ళు ఉర్దూ కవుల గురించి రాసినాను, ఇప్పుడు యాది రాస్తున్నాను. ఆ కాలము నుంచి నా రచనలు చదువుతున్న గుంటూరు విద్వాంసులు అడ్వకేట్ ఉప్పలూరి గోపాలకృష్ణ శర్మ గారు నా వ్యాసాలు బాగున్నాయని జాబులు రాస్తున్నారు. తరచుగా మీ వ్యాసాల్లో తెలంగాణ ప్రాంతీయ భాష కనిపిస్తూ ఉన్నది. మీరు ఆ ప్రాంతం వారేనా? మా ప్రాంతానికి ఎప్పుడు రాలేదా అని ప్రశ్నిస్తూ ఉంటారు. వారు ఏ ఉద్దేశంతో అట్లా ప్రశ్నిస్తారో తెలియదు కానీ అది నా ప్రశంసగానే భావిస్తాను. తెలంగాణలోనే ఉంటూ ఆంధ్ర ప్రాంతం వాళ్ళు కూడా చదివేట్లు రాస్తున్నానంటే విశేషమే కదా అని కవి చెప్తున్నాడు. ఈ పేరాలోని అర్థము చూసినట్లయితే ఆ సభలో అధ్యక్షుల లాగానే, ఆ యొక్క రెవెన్యూ ఆఫీసర్ లాగానే మరి అచ్చమైన వరంగల్ తెలుగులో మాట్లాడే వాళ్ళు కూడా ఆ యొక్క సభలో కొంతమంది ఉన్నారు అని చెప్తున్నాడు కవి. ఇక్కడ ఒక అడ్వకేటును యాదికి చేసుకుంటున్నాడు కవి. గుంటూరు విద్వాంసులు అడ్వకేటు ఉప్పలూరి గోపాలకృష్ణ శర్మ గారు, అతనంట అడ్వకేట్ అట. మరి డాక్టర్ సామల సదాశివ గారి వ్యాసాలు బాగున్నాయని జాబులు రాస్తుండేవాడు. జాబులు అంటే అర్థం ఉత్తరాలు. కవి గారి వ్యాసాలు అడ్వకేట్ చదువుతూ, ఎప్పుడు చదువుతూ తిరిగి మళ్ళా ఆ కవికి, డాక్టర్ సామల సదాశివ కవికి ఉత్తరాలు రాసేవాడట. ఏమని? మీ వ్యాసాల్లో తెలంగాణ ప్రాంతీయ భాష కనిపిస్తుంది, మీ వ్యాసాల్లో తెలంగాణ భాష మరి కనిపిస్తూ ఉన్నది, మీరు ఆ ప్రాంతానికి చెందినవారా, తెలంగాణ ప్రాంతానికి చెందినవారేనా, మరి మా ప్రాంతానికి ఎప్పుడు మీరు రాలేదా అని ప్రశ్నిస్తూ ఆ ఉత్తరాలలో రాసేవారట ఆ ఉప్పలూరి గోపాలకృష్ణ శర్మ గారు. వారు ఏ ఉద్దేశంతో మరి అలా రాసిండో ఏమో నాకు తెలియదు, కానీ ఒక రకంగా నన్ను ప్రశంసిస్తున్నట్టుగానే నేను భావించుకుంటాను అని కవి చెప్తున్నాడు. తెలంగాణ ప్రాంతంలోనే ఉంటూ ఆంధ్ర ప్రాంతం వాళ్ళు కూడా మరి చదివేటట్లు రాస్తున్నానంటే అది ఒక విశేషమే కదా, అది ఒక గొప్పతనమే కదా, నా యొక్క గొప్పతనమే కదా అని కవి చెప్పుకుంటున్నాడు డాక్టర్ సామల సదాశివ గారు. ఈ మూడవ భాగంలోని ఆలోచింపజేసే ప్రశ్నలున్నాయి. మరి వాటిని చదువుకుందాం, వాటికి సమాధానము తెలుసుకుందాం. ఒకటవ ప్రశ్న, మొదలు మీ కళ్ళకు నీళ్లు పెట్టుకోండి అని మరాఠీ పురోహితుడు అన్నాడు కదా, మీ నిత్య జీవితంలోని ఇట్లాంటి సంఘటనలను వివరించండి. ఈ ప్రశ్నకు సమాధానం, భాష చాలా విలువైంది. మరి మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి, వెనక ముందు ఆలోచించి మాట్లాడాలి. ఒక అతనట ఒక సభలో రండి రండి అని పిలుస్తున్నాడు. రండి అంటే అర్థము రమ్మని అర్థం. మరి అది ఒక తప్పు అర్థంగా ఉన్నది. ఉర్దూలో రండి అంటే అదొక తప్పుడు అర్థం.
ఆ యొక్క ముస్లిం వ్యక్తికి రండలాగా వినబడిందంట, రండలాగా వినబడింది. మరి కాబట్టి అతను ఆ సభలో ఆ ఇద్దరు స్నేహితులు కాబట్టి అంతటితో ఆ సమస్య మరి ముగిసిపోయింది. రెండవ ప్రశ్న, ఏ ప్రాంతంలోనైనా అసలైన భాష ఆడవాళ్ళ నోటనే వినగలం. దీన్ని సమర్థిస్తూ చర్చించండి. ఈ ప్రశ్నకు సమాధానం, సాధారణంగా మరి పిల్లలు అమ్మ ముఖము నుంచి మరి మాతృభాషను నేర్చుకుంటారు. స్త్రీలు ఇంటి వద్దనే ఉండి మరి ఎక్కువగా మరి ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళతోటే మాట్లాడతారు. ఇక మగవారు అంటే ఎక్కువగా మరి వ్యాపారాల పరంగా వాళ్ళు బయటికి వెళ్ళి మరి పని చేస్తూ ఉంటారు. మరి స్త్రీలు మాత్రము ఇండ్లల్లో ఉండి ఆ నుడికారాలు అయితేంది ఆ పలుకుబళ్ళు ఎక్కువగా ఉపయోగిస్తారు. మరి ఎక్కువగా వాళ్ళు ప్రాంతీయమైన మాండలికాలను మరి ఎక్కువగా ఉపయోగించి మరి మాట్లాడతారు. అందుకే అసలైనటువంటి భాషను ఆడవాళ్ళ నోటనే వినగలుగుతాం. మూడవ ప్రశ్న, కవి సమ్మేళనం అంటే మీకు తెలుసా? ఎప్పుడైనా కవి సమ్మేళన సభలో పాల్గొన్నారా? మీ అనుభవాన్ని తెలపండి. ఈ ప్రశ్నకు సమాధానం, కవి సమ్మేళనం అంటే కవుల యొక్క కూడిక. కవులు తమ అభిప్రాయాలను, తమ రచనలను చర్చించే వేదికనే కవి సమ్మేళనం అంటారు. అంటే కవులు వారి యొక్క రచనల గురించి సాహిత్యపరంగా మరి అక్కడ సమావేశమై వాళ్ళు చర్చించుకునే వేదికనే కవి సమ్మేళనం అంటారు. నేను రవీంద్ర భారతిలో జరిగే కవి సమ్మేళనంలో పాల్గొన్నాను. ఆ కవి సమ్మేళనంలో కూడా మా తెలుగు మాస్టారు పాల్గొని మరి అక్కడ ఆ కవి సమ్మేళనము వినడం జరిగింది. అది చాలా అద్భుతంగా జరిగింది ఆ కవి సమ్మేళనం. మూడవ భాగంలో మరి పాఠము విన్నారు కాబట్టి మరి ప్రశ్నలు అడుగుతాను, దానికి సమాధానము చెప్పడానికి ప్రయత్నం చేయాలి. మొదలు మీ కండ్లకు నీళ్లు పెట్టుకోండి అని పూజారి ఎందుకన్నాడు? ఏ ప్రాంతంలోనైనా అసలైన భాష ఆడవాళ్ళ నోటనే వినగలం, దాన్ని మీ సొంత మాటల్లో చెప్పండి. డాక్టర్ సామల సదాశివ గారి మరి నిజాం కాలేజీలో పనిచేసే ఉర్దూ ప్రొఫెసర్ పేరేమిటి? కవి సమ్మేళనం అంటే ఏమిటి? దాని గురించి మీ సొంత మాటల్లో చెప్పండి. ఎవరి వర్ధంతి సందర్భంగా డాక్టర్ సామల సదాశివ గారు మరి ఆ యొక్క వర్ధంతి సభకు హాజరైనాడు? కాళోజీ నారాయణరావు గారి యొక్క అన్నగారి పేరేమిటి? పెద్ద కాళోజీ కలం పేరేమిటి? పెద్ద కాళోజీ వర్ధంతి సభకు వచ్చినటువంటి ఆ రెవెన్యూ రిటైర్డ్ అయిన ఆ రెవెన్యూ ఆఫీసర్ మరి ఆయన ఏ ప్రాంతీయ తెలుగులో మాట్లాడాడు? గుంటూరు విద్వాంసులైన అడ్వకేట్ వారి పేరేమిటి? డాక్టర్ సామల సదాశివ గారి వ్యాసాలను వింటూ ఉత్తరాలు ఉప్పలూరి గోపాలకృష్ణ శర్మ గారు ఎవరి వ్యాసాలు బాగున్నాయని అన్నాడు? డాక్టర్ సామల సదాశివ గారికి ఆ ఉత్తరాలు రాస్తూ ఏమని అన్నాడు?